అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతు నేస్తం నుంచి. ఇంతకుముందు ఎపిసోడ్లో జైపాల్ రెడ్డి గారి యొక్క డైరీ ఫామ్ నిర్వహణ ప్లస్ ఆ పశుగ్రాసాలు వీటి గురించి తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్లో మనం జైపాల్ రెడ్డి గారు పాలు ఏ రేటుకి అమ్ముతున్నారు, ఎన్ని పాలు వస్తున్నవి, పాలని వాల్యుయేషన్ ఎలా చేస్తున్నారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. నమస్కారం జైపాల్ రెడ్డి గారు.
నమస్కారం.
ఓకే, ఇప్పుడు మీకున్న 40 దాకా ఆవులు చెప్పారు కదా, 40లో పాలు ఇచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయండి?
ఇప్పుడు 14 ఉన్నాయి సార్.
14 ఆవులు గాను ఎన్ని పాలు వస్తున్నాయి మీకు? మార్నింగ్ ఎన్ని వస్తున్నాయి, ఈవినింగ్ ఎన్ని వస్తున్నాయి మీకు?
మార్నింగ్ అంటే ఒకరోజు ఎక్కువ యావరేజ్ ఒక 50 నుంచి 60 లీటర్లు ఒక పూటకు వస్తాయండి.
యావరేజ్ జస్ట్ అంటే బాగా ఓకే.
పొద్దున ఒక 50 నుంచి 60 లీటర్లు, సాయంత్రం ఒక 50 నుంచి 60 లీటర్ల మధ్యలో వస్తుంది.
వీటిని ఎలా అమ్ముతున్నారు?
ఉదయం పాలేమో నేరుగా వినియోగదారులకి ఇస్తాము.
వినియోగదారులు అంటే ఏ రేటు తీసుకుంటున్నారు, ఎక్కడ ఇస్తున్నారు?
ఇప్పుడు మనకు కుషాయిగూడ అంటే ఈ కీసర నుండి కీసర, నాగారం, కుషాయిగూడ, ఈసీఎల్, సైనిక్పురి, సఫిల్గూడ వరకు మనము సప్లై ఉంది.
మీ ఓన్ పర్సన్ డెలివరీ ఇస్తారు?
ఆ ఓన్ పర్సన్
ఏ ప్రైస్ ఇస్తారండి?
ఇక్కడికి వచ్చిన వాళ్ళకి 100 రూపాయలు లీటర్ ఇస్తున్నాము. కానీ ఇక్కడ 90% మంది రారు, ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు తప్ప మొత్తం 100 దాదాపు ఈసీఎల్ ఆ సరౌండింగ్లోనే ఇస్తాం.
ఓకే,
ఒక లీటరు 120 రూపాయలకు ఇస్తున్నాము.
120 రూపాయలు పెట్టి కొంటున్నారా?
కొంటున్నారు.
ఎందుకంటే బయట మీకు ఫుల్ క్రీమ్ మిల్కే 35, 36 దొరుకుతాయి. గేదె పాలు విజయగానే ఉన్నా సరే 36 దొరుకుతాయి.
అవును,
72 రూపాయలు ఫుల్ క్రీమ్ milk దొరుకుతుంది. ఆవు పాలల్లో మీకు తెలిసిందే ఫ్యాట్ పర్సంటేజ్ 4% ఉంటుంది. అవి మీకు 80, 75, 80 దొరికినప్పుడు 160 పెట్టి కొంటారా? ఎంతవరకు నమ్మొచ్చు మీరు చెప్పేది?
అంటే వాస్తవానికి నేను మొదలుపెట్టినప్పుడు 6 లీటర్లు సార్. అంటే ఒక పూటకి 6 లీటర్లు నేను 30 కిలోమీటర్లు వెళ్ళి ఇచ్చేవాడిని, 6 లీటర్లు పాలు.
6 లీటర్లు. ఓకే.
ఇప్పుడు 60 లీటర్లు నేను వెళ్ళకుండానే, అంటే హెల్ప్ తీసుకున్న వాళ్ళే వెళ్ళి ఇచ్చేసి వస్తున్నారు.
ఓకే, ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు మీకు?
దాదాపు 60 మంది కస్టమర్స్ ఉన్నారు.
60 మందికి దగ్గర 50 నుంచి 60 లీటర్లు రోజు రోజు మార్చి రోజు తీసుకోవచ్చు.
ఇస్తాం. అంటే కొందరు రోజు 60 లీటర్లు తీసుకుంటారు, కొందరు 6. అంటే షిఫ్టులు ఉంటాయి సార్. అంటే ఈసీఎల్ సెంటర్ పాయింట్ ఉంటుంది, లెఫ్ట్కి ఒక రోజు, రైట్కి ఒక రోజు. అంటే సఫిల్గూడ ఆ సరౌండింగ్ ఏరియాలో, మౌలాలి ఆ ఏరియాలో ఒక రోజు, ఈసీఎల్ నుంచి రైట్ సైడ్కి అంటే కప్రా, సైనిక్పురి అటువైపు ఒకరోజు, అట్లా డే ఒకరోజు వదిలి ఒకరోజు ఇస్తాము,
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు దగ్గర దగ్గర 5-6 ఇయర్స్ నుంచి ఇస్తున్నారు కదా పాలు, కంటిన్యూ అవుతున్నారు?
ఇస్తున్నాము.
5-6 ఇయర్స్ కంటిన్యూగా తీసుకునే ఉన్నారు కస్టమర్స్ ఎవరన్నా? ఎంత?
ఉన్నారు, కంటిన్యూ తీసుకున్నారు. అంటే మనకి దాదాపు మొదలు పెట్టిన తర్వాత ఆవు పాలు తాగిన వాళ్ళే మన ఆవు పాలు కావాలంటారు. సో బయట దొరికే ఆవు పాలకి మన ఆవు పాలకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే కేవలం పచ్చి మేత ఇచ్చి ఆవులను తిప్పుకొచ్చి మేపే వాళ్ళే ఎక్కువ శాతం. మనం ఏంటంటే ఆ ఆవులకు కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ ఇస్తాము. అంటే వాస్తవానికి గానుగల దగ్గర నుంచి ఆయిల్ కేక్స్ తీసుకొచ్చి పెట్టేవాళ్ళు చాలా తక్కువ.
ఓకే.
ఎందుకంటే ఒక్క కిలో 50 రూపాయలు ఉంటుంది ఎద్దు గానుగ నుంచి తెచ్చి పెట్టే పల్లి Oil cakes.
Oil cake. Okay.
So అంత మంచి మనం ఆవులకి ఇస్తాము. సో దానివల్ల ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది.
సో రోజుకి మీ 14 ఆవుల నుంచి దగ్గర దగ్గర 50 నుంచి 60 లీటర్ మార్నింగ్ వచ్చేవాడు నమ్ముతున్నారు.
అవును,
మరి సాయంకాలం వచ్చి ఎన్ని వస్తున్నాయి సాయంకాలం పూట?
సాయంకాలం కూడా సేమ్ 50 నుంచి 60 లీటర్లు మనం వాటిని పాలు వేడి చేసి పెరుగు చేసి వెన్న నెయ్యి ఈ ప్రాసెస్లో నెయ్యి తయారు చేస్తాం.
మరి అవి అమ్ముకోలేకపోతున్నారు అవి పాలగా?
పాలగా నేను ఆ సాయంత్రం పాలు అమ్మలేకపోతున్నాను, ఎందుకంటే మనకు 50-60 లీటర్ల వరకే కస్టమర్స్ ఉన్నారు.
ఓకే. ఈ నెయ్యి 50-60 లీటర్ల పాలు సాయంకాలం తీస్తున్నారు, ఎన్ని కేజీలు నెయ్యి వస్తుంది రోజుకి?
రోజుకి అటు ఇటుగా 2 కిలోల నెయ్యి వస్తుంది.
అంటే దగ్గర దగ్గర మీకు ఒక్కొక్క కేజీ నెయ్యి రావడానికి 25 లీటర్ల పాలు పడుతుంది.
అవును, 25 నుంచి కొంచెం.
ఈ నెయ్యి ప్రాసెస్ ఎలా చేస్తారు మీరు?
ముందుగా పాలు కాగబెడతాం సార్. పాలు కాగబెట్టి పాలు గోరువెచ్చగా అయిన తర్వాత దానిలో పెరిగేసి మరుసటి రోజుకి పెరుగు తయారవుతుంది. ఆ రోజు కాకుండా ఒక రోజు వదిలేసి మళ్ళీ తెల్లారి ఉదయంనే వెన్న అని వేరు చేస్తాం. అంటే పెరుగుని చీలికి వెన్న తీస్తాం.
ఓకే.
ఆ వెన్నని కాసి నెయ్యి చేస్తాం.
అట్లా కాకుండా మళ్ళీ పచ్చి పాలు క్రీమ్ తీస్తున్నారు కదా, అట్లా తీయచ్చు కదా, ఈ రిస్క్ అంత ఎందుకు?
అంటే అది సరైన పద్ధతి కాదు. మన పూర్వం ఎలా ఉందో అట్లా మంచి నాణ్యమైన నెయ్యి ఇవ్వాలన్న ఉద్దేశంతో. మీరు ఇందాక అన్నారు కదా, బయట దొరికే 70 రూపాయలకు వచ్చే పాలు, 80 రూపాయలకు వచ్చే పాలు, వాటిలో వెన్నను వేరు చేస్తారు, వెన్నను అమ్మేస్తారు, తీస్తారు.
అవును, పచ్చి క్రీమ్ తీస్తారు.
ఆ క్రీమ్కు డబ్బులు వస్తాయి, పాలకు డబ్బులు వస్తాయి.
ఓకే.
మనం క్రీము వేరు చేయము, నేరుగా పాలు ఎలా ఇచ్చిందో అలా ఇస్తాము. ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయము, ఎటువంటి పౌడర్స్ వేయము.
ఓకే.
మేము వాళ్ళకి చెప్తాం, మీరు ల్యాబ్లో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇన్ని పాలల్లో ఎవరికైనా అందులో మీరు నీళ్ళు కలిపిరని కానీ ఏమన్నా కెమికల్స్ వేసిరని కానీ చెప్తే 1 year నేను వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోను, ఫ్రీ సప్లై చేస్తాను.
ఫ్రీగా సప్లై చేస్తారు. ఓకే. ఈ రకంగా తయారు చేసిన నెయ్యి ఏ ప్రైస్ అమ్ముతున్నారు?
నెయ్యి 3000 కిలో ఇస్తున్నాను, 3000 కిలో ఇస్తున్నాను.
3000 కిలో. ఆ రేటు పెట్టి కొంటున్నారా?
కొంటున్నారు. ఇప్పుడు నేను సప్లై చేయలేకపోతున్నాను, అంటే నాకు పాల కంటే నెయ్యే ఎక్కువ కస్టమర్స్ ఉన్నారు. సో ఇప్పుడు పెంచుకుంటున్నాం మళ్ళీ. ముందు నాకు 10 ఆవులే ఉండేవి, ఇప్పుడు దాదాపు ఇన్ని ఆవులు వచ్చిన తర్వాత నేను నెయ్యి మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టినాను.
ఓకే.
రాబోయే 2 సంవత్సరాలలో పూర్తిగా ఎక్కువ మొత్తంలో ఆవులని పెంచుకుంటూ నెయ్యి ఎక్కువ ఉత్పత్తి చేద్దామని ఆలోచనలో ఉన్నాను.
అంటే పెంచినందువల్ల మార్కెట్ పెరుగుద్దని నమ్మకం ఉండాలి కదా మీకు.
నమ్మకం ఉంది. ఇప్పుడు చాలా మందికి ఆరోగ్యం మీద శ్రద్ధ వచ్చింది.
స్వచ్ఛమైన నెయ్యి దొరకడము అరుదు.
ఓకే.
ఎందుకంటే మీరు మొన్న ఈ మధ్య చూసిండ్రు కదా సార్, ఎక్కడెక్కడనో మంచి మంచి ప్లేస్లలోనే కల్తీ నెయ్యి ఇస్తున్నారు.
అవును.
అలాంటిది మనకు సాధారణంగా బయట దొరికే నెయ్యిలలో ఎంతవరకు స్వచ్ఛమైనదో తెలియదు కదా. సో మన వంతుగా మంచి నాణ్యమైన నెయ్యిని వాళ్ళ ముందే, ఇప్పుడు సపోజ్ ఎవరైనా వైద్యానికి వాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్, మీరు ఉన్నారు అనుకుందాం, మీరు నెయ్యి కావాలనుకున్నప్పుడు నేను మీ ఇక్కడ మీరు ఉండడానికి వసతి ఉంటుంది, మీరు వచ్చి మీ ముందే పాలు తీస్తాము, కాగబెడతాము, పెరుగు చేస్తాము, మీ ముందే వెన్న తీసి కాగబెట్టి ఇస్తాం అన్నమాట.
ఇంకా ఓకే. ఓకే. ఓకే.
ఇంత నమ్మకం ఇస్తాం కాబట్టి ఎక్కువ మంది శ్రద్ధ చూపిస్తున్నారు, మాకు మంచి నెయ్యి కావాలి అని.
సో సో ఇప్పటి వరకు వచ్చే నెయ్యి అమ్మడానికి మీరు మార్కెటింగ్ ప్రాబ్లం పడలేదు అయితే అమ్మగలుగుతున్నారు. రోజు 2-3 కిలోలు కాబట్టి అమ్మగలుగుతున్నారు.
అమ్మగలుగుతున్నాను. అవును,
ఓకే. ఇంకేమైనా చేస్తున్నారా? ఆవు పేడతో పిడకలు లాంటివి ఏమైనా చేస్తున్నారా?
పిడికలు చేస్తున్నాము. ఇప్పుడు మామూలుగా ఒకటి ఐరన్ డై కూడా తయారు చేసుకున్నాము, దాంతో పిడికలు చేస్తున్నాము. ఎరువు కూడా అమ్ముతాం. ఇప్పుడు మనకు ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళు ఇంటి పైన కొన్ని కూరగాయలు పెట్టుకుంటారు కదా, వాళ్ళకు కూడా కొంత బ్యాగ్లో ఒక బ్యాగ్ ఇంత అనేసి గోమూత్రం కూడా ఇస్తాము, జీవామృతం తయారు చేసి ఇస్తాము. సో దాని నుంచి కూడా మనం ఇస్తాము.
ఓకే. పిడకలు ఏ రేట్ అమ్ముతున్నారు?
పిడకలు ఒకటి 5 రూపాయల నుంచి మొదలు సార్, అంటే సైజుని బట్టి కొంచెం అటు ఇటు యావరేజ్గా 5 రూపాయలు అనేది ఒక పిడకకి తీసుకుంటున్నాం.
అంటే ఎవరు కొంటున్నారా పిడకల్ని?
పిడకలు ఎక్కువ యజ్ఞాలు చేసే వాళ్ళు తీసుకుంటున్నారు, ఇంట్లో దోమల కోసము వాడుకునే వాళ్ళు కొందరు తీసుకుంటున్నారు.
దోమల కోసం అంటే ఆ పిడక తీసుకెళ్ళి పొగ పెడితే దోమలు పోతున్నాయా? ఇంకా లేకపోతే ఏమైనా కలపాలి అందులో?
అవును, అంటే మనము చేసేటప్పుడు దాంట్లో ఆవ నూనెను, వేప నూనెను, వేప ఆకు ఇవన్నీ మనం కొంచెం కలిపి చేస్తాము.
ఓకే.
దాంతో వాళ్ళు అట్లా వాడుకోవచ్చు.
పిడకలు ఎప్పటి నుంచి చేస్తున్నారు పిడకలు మీరు?
నేను పిడకలు 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఈ 2 సంవత్సరాలు ఎన్ని పిడకలు అమ్మగలిగారు?
ఈ సీజన్లోనే ఇస్తాం సార్, ఎండాకాలంలోనే.
సీజన్ అంటే
దాదాపు ఒక ముందు తక్కువ అమ్మేవాళ్ళము, ఒక 5,000 6,000 పిడకలు. కానీ ఈ సంవత్సరం నేను 1,00,000 పైన పిడకలు అమ్మాలని టార్గెట్ పెట్టుకున్నాను ఈ ఎండాకాలం.
ఈ ఎండాకాలం. సో ఇప్పటివరకు ఎన్ని అమ్మారు?
ఇప్పటి వరకు దాదాపు ఫిబ్రవరిలోనే మొన్న రీసెంట్గా ఒక 500 పిడకలు ఇచ్చినాం.
అంతే.
ఇప్పుడు మళ్ళీ ఆర్డర్ ఉంది, 2000 పిడకలు ఆర్డర్ ఉంది.
ఓకే.
గణేష్ పండుగకి చాలానే ఎక్కువ మొత్తంలో ఉంది, దాదాపు 20,000 వరకు పిడకలు నాకు ఉంది.
గణేష్ పండగకి పిడకలు ఎందుకు వాడతారండి?
అంటే నిమజ్జనం చేసేటప్పుడు పిడకతో పాటు నిమజ్జనం చేస్తున్నారు
గణేష్ విగ్రహం దగ్గర పిడక పెడతారు కదా.
విగ్రహం దగ్గర, పిడకతో పాటు నిమజ్జనం చేస్తున్నారు.
సో 1,00,000 పిడకలు టార్గెట్ పెట్టుకున్నారు, అయ్యే ఛాన్స్ ఉందంటారా?
పెట్టుకున్నాము, ఉంది. ఎందుకంటే మన ఇన్ని ఆవులకి రోజు చాలా చేయొచ్చు, అంటే రోజు యావరేజ్గా చేసుకున్న 1000 నుంచి 2000 పిడకలు చేసుకోవచ్చు ఇన్ని ఆవుల నుంచి.
Okay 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 okay.
So అటు మామూలు 500 పిడకలు వేసుకున్నా మనకు నెలకి 15,000 పిడికలు వస్తాయి. ఆ లెక్క ప్రకారం 4 నెలల్లో మనం కొంచెం అటు ఇటుగా ప్లానింగ్లో ఉన్నాం.
వెన తీసిన తర్వాత మజ్జిగ వస్తాయి కదా, ఆ మజ్జిగ ఏం చేస్తున్నారు?
మజ్జిగ వస్తుంది. అయితే మజ్జిగని దూడలు తాగుతాయి. ఇంకోటి మన వ్యవసాయానికి వాడుకుంటాము, అంటే పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాము, Natural farming పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాం.
పుల్లటి మజ్జిగ, natural farming. Okay.
దాంతోపాటు మన మిత్రులు కొందరు కూరగాయలు పండించే వాళ్ళు ఉన్నారు, పండ్లు పండించే వాళ్ళు, వాళ్ళు తీసుకెళ్తారు. కొంత మేము వాడుకుంటాము ఇంట్లోకి.
ఓకే.
కొంత ఇప్పుడు ఈసీఎల్ దగ్గర మనకు చలివేంద్రాలు ఉన్నాయి, అంటే ఆ చుట్టుపక్కల, అంటే ఎండాకాలంలో మార్చి, ఏప్రిల్, మే ఆ సీజన్లో చాలా వరకు చలివేంద్రాల దగ్గర ఉచితంగానే మనం మజ్జిగ పంచుతాం.
ఇప్పుడు ఆవు పాలు అమ్ముతున్నారు, ఆవు నెయ్యి అమ్ముతున్నారు కదా, మీ దగ్గర తీసుకున్న కస్టమర్స్ చాలా సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళ కస్టమర్స్ కూడా ఏమన్నా వాళ్ళు బాగుంది మీ దగ్గర, మీ దగ్గర ఆవుల పాలు తాగిన తర్వాత మాకు హెల్త్ బెనిఫిట్స్ వచ్చినాయని ఎవరన్నా ఫీడ్బ్యాక్ ఇచ్చారా మీకు?
అంటే నేను మీరు ఫస్ట్ ముందు ఒక ప్రశ్న అడిగింది కదా సార్, అంటే మీరు మధ్యలో అంటే ఎప్పుడైనా మానేయాలనిపించిందా అని. నేను ఒక గ్రూప్ క్రియేట్ చేసిన, అంటే మన milk కస్టమర్లు అందరు గ్రూప్ అని ఉంటుంది.
ఓకే.
అయితే దాంట్లో ఒక రోజు మెసేజ్ చేసిన నేను, అంటే నాకు అవ్వడం లేదు, నేను ఇక క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను, ఎంత చేసినా అవ్వడం లేదంటే వాళ్ళు ఏం చేసినారంటే ప్రచారం చేయడం మొదలుపెట్టారు.
ఓకే.
అంటే మార్కెటింగ్ ఎట్లా పెరుగుతుంది అన్నారు కదా. సో వాళ్ళు ఏంటంటే ఇట్లా పాలు మేము తీసుకుంటాం, చాలా సంవత్సరాలు తీసుకుంటాం, చాలా బాగున్నాయని వాళ్ళలో చాలా మార్పు వచ్చింది.
ఓకే.
కొందరికి అంటే ఆవు పాలు వేడి అనే ఒక అపోహ ఉంది కదా, ఆ అపోహ లేదు. ఇప్పుడు చాలా మంది వాళ్ళే చెప్తున్నారు ఆవు పాలు ఎందుకు వేడి అవుతుంది, ఎంత ఎండాకాలంలో తాగినా మాకు ఏం కాలేదు, చలువ, ఆవు పాలు చలువ చేస్తాయి.
ఓకే.
మనకు కొత్తగా ఏదైనా ఆరోగ్య పదార్థం వచ్చినప్పుడు ఏదైనా అవ్వచ్చు తప్ప వాస్తవానికి ఆవు పాలు చలువ. అట్లా మార్కెటింగ్ లో అయితే సమస్య లేదు.
ఓకే.
ఆ గ్రూప్ లో అట్లా పెట్టినప్పుడు వాళ్ళు చాలా మంది రెస్పాండ్ అయ్యారు, మీకు ఏం కావాలి,
ఓకే, మీరు మానేస్తే మళ్ళీ మాకు స్వచ్ఛమైన పాలు దొరకవేమోనని.
దొరకవు. సో అట్లా ఏం చేసారు వాళ్ళు, ఒక సంవత్సరం డబ్బులు ముందుగానే ఇస్తున్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు పాల బిల్లు ఒక సంవత్సరం ముందుగా ఇస్తే మనం వాటి ఆ డబ్బులు పెట్టి ఆవులు కొనుక్కొచ్చుకునేవి కూడా ఉన్నాయి.
ఓకే, నిజమా?
నిజం.
ఓకే.
మీకు ఆ కస్టమర్ల లిస్ట్ కూడా ఇస్తాను.
ఓకే.
ఇప్పుడు అంటే కొన్ని, అంటే ఇప్పుడు మెష్ ఉంది అనుకోండి, దోమల తెర, నేను దోమల తెర కొనాలనుకుంటున్నాం, ఇట్లా ఆలోచన ఉందంటే ఒక ఆయన తెచ్చుకోండి అని చెప్పేసి ఇచ్చేసిర్రు.
డబ్బులు ఇచ్చారు. ఓకే.
మ్యాట్స్ కూడా అంతే, నేను ఆవులకు మ్యాట్స్ తెద్దామన్న ఆలోచనలు ఉన్నాను, ఎట్లా ఉంటుంది ఆ ఆలోచన అనలోపే చాలా మంది రెస్పాండ్ అయ్యారు. అంటే మీరు ఇంత కష్టపడుతున్నారు, సో మీరు ఆవులకు మేము కూడా ఏమైనా చేయాలి అనుకున్నప్పుడు నాకు అనిపించింది అనమాట.
ఓకే.
అంటే వాళ్ళు ఆవుల గురించి అంత ఆలోచించినప్పుడు మనం ఇంకెంత ఆలోచించాలి, కానీ వాళ్ళకు పాల రూపకంగా మనము తిరిగి ఇస్తాము,
ఓకే, తిరిగిస్తున్నారు. అది మీరే డొనేషన్గా తీసుకోవట్లే, వాటిని పాలు ఇచ్చి కాంపెన్సేట్ చేస్తారు.
తీసుకోవట్లేదు, కామనిచ్చి చేస్తున్నారు. కొందరు మాత్రం సరే మీరు ఇప్పుడైతే తీసుకోండి అని పాల బిల్లు ఇచ్చే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే నేను వద్దన్నా కూడా ఇస్తున్నారు.
ఓకే.
ఇక అది వాళ్ళకు రుణం అయితే ఉంచుకోము, నెయ్యి రూపకంగానో లేకపోతే పాల రూపకంగానో తీరుస్తాం.
ఓకే. సో మీరు చెప్పిన లెక్కకు వచ్చారు. రోజుకి 50 లీటర్ పాలు అమ్మినా 6,120 రూపాయలు అంటే 2 కేజీలు నెయ్యి అన్నా రోజుకి 6,000, 12,000, నెలకి 3,60,000.
అవును, అవునండి
సో 60,000 తీసిన 3 లక్షల్లో 2 లక్షల ఖర్చులు పోవు, నెలకు 1,00,000 అయితే వస్తున్నాయి అన్నారు.
వస్తుంది. అంటే ఇంకోటి ఆవుల నుంచి వచ్చింది ఏది నేను సొంతానికి తీసుకోలేదు, ఆవుల మీదనే ఉంది.
ఓకే.
ఇప్పుడు సపోజ్ 10-15 ఆవులు పాలిస్తే 40 ఆవులు నేను పోషిస్తున్నాను అసలు. అంటే మిగతా వాటికి కూడా పోషణ అలా సపరేట్ ఉంటుంది.
మిగతా 20 దావులు. ఓకే.
కానీ నేను వీటిని తీసుకొని వాటికని ఎట్లా క్యాలిక్యులేషన్స్ అంటే ఈ 14 ఆవులలో ఎంత ఆదాయం వస్తుంది అనేది చూపించడం కోసం.
ఓకే. ఓకే.
ఇప్పుడు నేను వేరే ఆవులను పోషించడము, వేరే ప్రకృతి వ్యవసాయం చేయడము, అక్కడ పెట్టుబడులు పెట్టడము, అవన్నీ పరిగణలోకి తీసుకోవద్దు, ఎందుకంటే అది వేరే సబ్జెక్ట్ కదా.
ఓకే ఓకే, అర్థమైంది. Okay,
so ఈ 14 ఆవుల నుంచి వచ్చే ఆదాయం మాత్రం ఇది.
okay, very good Jaipal Reddy గారు. మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకొంతమంది నిరుద్యోగ యువత ఇది ఒక ఉపాధిగా కల్పించుకొని ఒక ఆరోగ్యకరమైన పాలను వాళ్ళు ఉపయోగించుకుంటూ సమాజానికి ఒక ఆరోగ్యమైన పాలన ఇవ్వటంతో పాటు గోసేవ చేసిన తృప్తిని, ఆనందాన్ని కూడా పొందుతారనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you sir, thank you very much.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.